Breaking news చూస్తున్నాం. ఎన్నికల ప్రచారంలో భారీగా నగదు ఏర్లై పారుతుందన్న ఆరోపణల నేపథ్యంలో తమిళనాడులో IT శాఖ అధికారులు మెరుపు దాడులు నిర్వహిస్తున్నారు. తాజాగా దివంగత నేత కరుణానిధి కుమార్తె తూత్తుకుడి లోక్సభ డీఎంకే అభ్యర్థి Kanimozhi నివాసం, ఆఫీసులలో రాత్రి ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు నిర్వహించారు. తూత్తుకుడిలోని కురంజీ నగర్లో ఆమె నివసిస్తోన్న ఇల్లు, ఆఫీసుల్లో IT శాఖకు చెందిన పది మంది సభ్యులు గల బృందాలు సోదాలు చేశారు. డీఎంకే కోశాధికారి దురైమురుగన్, ఆయన కుమారుడు వేలూరు అభ్యర్థి కదిర్ ఆనంద్, మంత్రులు R B Uday Kumar, Udumalai Radhakrishnan, D M K M L A Anitha Radhakrishnan గదుల్లో IT సోదాలు జరిగాయి. డీఎంకేను లక్ష్యంగా చేసుకుని ఈ సోదాలు జరుగుతున్నాయని ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. నెల రోజులుగా మూసి ఉన్న గదుల్లో మాత్రం ఏంటో తడి కంటి తుడుపుగా సోదాలు జరుగుతున్నాయని డీఎంకే పార్టీ నేతలు విమర్శిస్తున్నారు. మరోవైపు దినకరన్ పార్టీ అమ్మ మక్కల్ మున్నేట్ర కళగంకు సంబంధించి ఓ నేత ఇంట్లో జరిగిన IT దాడుల్లో కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయలు పట్టుబడ్డాయి. ఓటర్లకు పంచేందుకు ఆ డబ్బును సిద్ధం చేశారని అధికారులు చెబుతున్నారు. ఇక తమిళనాడులో జరుగుతున్న IT దాడులపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సంజయ్ అందిస్తారు. సంజయ్, తమిళనాడులో IT దాడులకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
యామిని, ఏదైతే ఎన్నికల వేళ మరికొన్ని గంటల్లో తమిళనాట లోక్సభ ఎన్నికలు, అంతేకాకుండా పద్దెనిమిది అసెంబ్లీ ఉప ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో IT అధికారుల తనిఖీలు మాత్రం సంచలనం సృష్టించిందని చెప్పొచ్చు. గత కొంతకాలంగా ఏదైతే ఎన్నికలు ప్రకటించినప్పటి నుండి కూడా IT అధికారులు, అంతేకాకుండా ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా తనిఖీలు నిర్వహిస్తున్నా కూడా దేశంలోనే అతిపెద్ద మొత్తంలో నగదు పట్టుబడిన సంఘటన తమిళనాడు మొదటి స్థానంలో ఉండటంతో ఆ IT అధికారుల చూపు తమిళనాడుపై పడింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా IT సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రధానంగా ఏదైతే ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్షమైన డిఎంకే నేతలు, అంతేకాకుండా డిఎంకేకి సంబంధించిన ఎమ్మెల్యేలు, అదే ఎంపీల నివాసాలు, అంతే కార్యాలయాలపై కూడా IT అధికారులు తనిఖీలు నిర్వహించడం మాత్రం కలకలం సృష్టిస్తుంది. అయితే బీజేపీ అండతో రాష్ట్ర అధికార ప్రభుత్వం తమపై IT దాడులు నిర్వహిస్తుందని అంటూ డిఎంకే ఆరోపిస్తున్న నేపథ్యంలో మరి కొన్ని గంటల్లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో డిఎంకే అభ్యర్థి, తూత్తుకుడి అభ్యర్థి, అంతేకాకుండా దివంగత ముఖ్యమంత్రి కరుణానిధి కుమార్తె, రాజ్యసభ సభ్యురాలైన Kanimozhi తూత్తుకుడి నివాసంలో, తాత్కాలిక నివాసంలో IT అధికారులు రాత్రి సోదాలు చేయడం, అంతేకాకుండా సుమారు నాలుగు గంటల పాటు మూసి ఉన్న గదుల్లో తనిఖీలు నిర్వహిస్తూ తనిఖీలు నిర్వహిస్తున్నట్లు IT అధికారులు లోపల ఉండటం మాత్రం చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా